జాతీయ ఇంధన భద్రత, అరుదైన ఖనిజ సంపద అన్వేషణపై ఇంజనీరింగ్ స్టాఫ్ కాలేజ్ ఆఫ్ ఇండియాలో 2 రోజులు జాతీయ సదస్సు ఏర్పాటు చేయనైనది. ఈ సదస్సుకు కళాశాల డైరెక్టర్ డాక్టర్ జి రామేశ్వరరావు అధ్యక్షతన వహించగా, ముఖ్య అతిథిగా ఉస్మానియా యూనివర్సిటీ ఇంజనీరింగ్ విభాగం చైర్ ప్రొఫెసర్ వచ్చే 2070 నాటికి విద్యుత్ తరంగాలు, పరిశ్రమలు, రవాణా తదితర అనేక కాలుష్యాలు జీరో కార్బన్ ఫుట్ ప్రింట్ సాధించే దిశగా భారతదేశం పనిచేస్తుందన్నారు. భూమిపై ఉన్న ఖనిజాల కన్నా సముద్ర గర్భంలో లోతుగా ఎన్నో వేల రెట్ల ఖనిజాలు ఉన్నాయని శ్రీనివాస్ మాట్లాడారు. సెమినార్ నిర్వాహకులు Engineering Staff College of India mining division head KG Amarnath మాట్లాడుతూ, ఖనిజాలు అనేవి అనేక పరిశ్రమలకు మూలాధారమని, ఖనిజ సంపదకు మరొక ప్రత్యామ్నాయం లేదన్నారు. ఈ సమావేశంలో కళాశాల హెడ్స్ అందరూ మరియు వారి సిబ్బంది కూడా అధిక సంఖ్యలో పాల్గొని సదస్సును విజయవంతం చేశారు.